Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు గ్రామర్ వీడియోలను కూడా చేస్తూ ఉంటాను, ఎడిటోరియల్ వీడియోలను కూడా చేస్తూ ఉంటాను, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీటితో పాటు నేను చేసినటువంటి వీడియోలు అన్నిటినీ కూడా వాట్సాప్ ఛానల్లో యాడ్ చేస్తుంటాను. కాబట్టి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ యొక్క లింకు కూడా యాడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో మీరు కనుక జాయిన్ అయితే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందుతూ ఉండండి. అలాగే వీటితో పాటు మీకు ఎవరికైనా సలహాలు సూచనలు, ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అనే సలహాలు సూచనలు కావాల్సిన వారు మన ఛానల్లో ఉండేటటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటే వారితో నేను పర్సనల్గా మాట్లాడుతూ ఉంటాను. మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం చేసుకున్న తర్వాత మీ contact number తెలియచేస్తూ నాకు కనుక మెయిల్ కనుక చేస్తే నేను వారికి పర్సనల్గా ఫోన్ చేసి వారికి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. నేను నా యొక్క మెయిల్ ఐడిని కూడా ఈ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తుండండి. ఎలాంటి చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Trump moots immediate truce in Ukraine, threatens NATO withdrawal. చూడాలి, ఇక్కడ మూట్స్ అంటే ప్రతిపాదించడం. ఇక్కడ ఇది వి ఫైవ్లో ఉంది. ట్రంప్ మూట్స్, ట్రంప్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ మూట్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే సబ్జెక్ట్ ప్లేస్లో అప్పుడు వి వన్ వస్తుంది. అలాగే వివరాల్లో ఉంటే వి టూ వస్తుంది. మూట్ యొక్క వి టూ ఫామ్ ఏంటంటే మూటెడ్ అని అనాలి. ట్రంప్ మూట్స్ ఇమీడియట్ ట్రూస్ అంటే తక్షణ సంధి. ట్రంప్ తక్షణ సంధిని ప్రతిపాదించారు. ఇక్కడ ట్రూస్ అంటే సంధి. చూడాలి, ఇది సోషల్ సైన్స్లో చరిత్రలో ఉంటుంది. ట్రూస్ అంటే అగ్రిమెంట్.
ఒక రెండు రాష్ట్రాల మధ్య లేదా రెండు దేశాల మధ్య జరిగేటటువంటి ఒప్పందాన్ని ట్రూస్ అంటారు. ట్రంప్ మూట్స్ ఇమీడియట్ ట్రూస్ అంటే ట్రంప్ తక్షణ సంధిని ప్రతిపాదించారు. ఇన్ ఉక్రెయిన్, ఉక్రెయిన్లో. థ్రెటన్ అంటే బెదిరించడం. ఇక్కడ థ్రెటన్స్ అని ఉంది కాబట్టి ఇది వి ఫైవ్, ఎందుకంటే ట్రంప్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే వి వన్ ఉంటుంది, అదే వివరాల్లో ఉంటే వి టూ ఉంటుంది. థ్రెటన్డ్, థ్రెటన్స్ బెదిరించారు. నాటో విత్డ్రాల్ అంటే నాటో ఉపసంహరణను బెదిరించారు. ఉక్రెయిన్లో తక్షణ సంధిని ట్రంప్ ప్రతిపాదించారు, నాటో ఉపసంహరణను బెదిరించారు. ఇది హెడ్లైన్స్. హాయ్. అలాగే వివరాల్లోకి వెళ్తే Donald Trump on Sunday called for an immediate ceasefire in Russia's war with Ukraine and the president elect renewed warnings that he was open to pulling the United States out of NATO. చూడాలి, Donald Trump on Sunday, Donald Trump ఆదివారం నాడు కాల్డ్ ఫర్ అంటే పిలుపునిచ్చారు. కాల్ ఫర్ అనేది ఫ్రేజల్ వర్బ్, ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రేజల్ వర్బ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. కాల్ ఫర్ అంటే పిలుపునిచ్చారు, ఇది వీటులో ఉంది. కాల్ ఫర్ అంటే V one, called for V two, called for V three అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అండ్ ఇమీడియట్ సీజ్ ఫైర్ అంటే తక్షణ కాల్పుల విరమణకు పిలుపునిచ్చారు. ఇమీడియట్ అంటే తక్షణమైనటువంటి. చూడండి, ఇమీడియట్ I అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇది ఆర్టికల్. చూడాలి, సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ. In Russia's war with Ukraine, ఉక్రెయిన్తో Russia యొక్క యుద్ధంలో తక్షణ కాల్పుల విరమణకు పిలుపునిచ్చారు. ఇన్ రష్యాస్ వార్ అంటే రష్యా యొక్క యుద్ధంలో, రష్యాస్ రష్యా యొక్క యుద్ధంలో, ఇన్ అంటే లో, విత్ యుక్రెయిన్ ఉక్రెయిన్తో కాల్పుల విరమణకు డొనాల్డ్ ట్రంప్ పిలుపునిచ్చారు ఆదివారం. అండ్ మరియు the president elect అంటే అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఇతను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని పిలవడం జరుగుతుంది. జనవరి ట్వంటీయత్ అంటే జనవరి ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఇతను ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి అప్పటి వరకు ఇతన్ని ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని పిలవాలి. ఇతని ఎన్నుకోబడ్డారు కానీ ఇతను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. రెన్యూడ్ అంటే పునరుద్ధరించారు. రెన్యూడ్ అనేది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. డొనాల్డ్ ట్రంప్ కాల్డ్ ఫర్, అలాగే ఇక్కడ ఇంకొక వెర్బ్ రెన్యూడ్ అంటే ప్రతిపాదించారు. వార్నింగ్స్ హెచ్చరికలను, దట్ అని, he was open to pulling the United States out of NATO, NATO నుండి యునైటెడ్ స్టేట్స్ను బయటకు తీయడానికి తాను సిద్ధంగా ఉన్నానని అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి హెచ్చరికలను పునరుద్ధరించారు. He was open అంటే అతను సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఓపెన్ అంటే సిద్ధంగా ఉండడం అని చెప్పడం. Pulling the United States out of NATO అంటే నాటో నుండి యునైటెడ్ స్టేట్స్ను అంటే అమెరికాను బయటకు తీయడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఎన్నికైనటువంటి అధ్యక్షుడు హెచ్చరికలను పునరుద్ధరించారు. పుల్ అవుట్ అనేది ఇక్కడ కూడా ఇదొక ఫ్రేజల్ వర్బ్గా చెప్పుకోవాలి. పుల్ అవుట్, కాల్ ఫర్, ఇక్కడే రెండు ఫ్రేజల్ వర్బ్స్ వచ్చాయి. కొంతమంది అడుగుతున్నారు ఫ్రేజల్ వర్బ్స్ను ప్రత్యేకంగా చెప్పండి అని. నేను ఎందుకు న్యూస్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే అన్ని రకాల వొకాబులరీ ఇందులో కవర్ అవుతుంటాయి. అలాగే మనం ప్రాక్టికల్గా నేర్చుకుంటూ ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వొకాబులరీని బైహర్ట్ చేయడం కంటే ఇలా పేపర్ చదువుతూ ఇంగ్లీష్ నేర్చుకుంటే కనుక మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. అలాగే Mister Trump made his ceasefire proposal after a weekend meeting in Paris with French and Ukrainian leaders, claiming in a social media post that Kyiv would like to make a deal to end the more than one thousand day war. Mister Trump made his ceasefire proposal. Made అంటే చేశారు. ఇక్కడ చూడాలి, మేడ్ అనేది వీ టూలో ఉంది. Make V one, made V two, made V three. His ceasefire proposal, అతని యొక్క కాల్పుల విరమణ ప్రతిపాదనను చేశారు. ఎవరు? ట్రంప్. ప్రపోజల్ అంటే ప్రతిపాదన, సీ సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ. ఆఫ్టర్ ఏ వీకెండ్ మీటింగ్ అంటే వారాంతపు సమావేశాల తర్వాత. వీకెండ్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, శనివారం ఆదివారంలో. వీకెండ్ మీటింగ్ అంటే వారాంతపు సమావేశం. ఇన్ ప్యారిస్, ప్యారిస్లో, with French and Ukrainian leaders, French మరియు ఉక్రేనియన్ నాయకులతో ప్యారిస్లో వారాంతపు సమావేశం తర్వాత మిస్టర్ ట్రంప్ తన కాల్పుల విరమణ ప్రతిపాదించారు. క్లెయిమింగ్ అంటే పేర్కొంటూ, in a social media post, social మీడియాలో పేర్కొంటూ, దట్ అని, Kyiv would like to make a deal to end the more than thousand day war. Kyiv వెయ్యి రోజులకు పైగా యుద్ధాన్ని ముగించడానికి ఒక ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నారు అని అతను పేర్కొన్నారు. ఇక్కడ కీవ్ అంటే ఉక్రెయిన్ యొక్క capital city Kyiv. Would like to make a deal అంటే ఒక ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నారు. టు ఎండ్ ముగించడానికి, the more than one thousand day war అంటే ఒక వెయ్యి రోజులకు పైగా యుద్ధాన్ని ముగించడానికి కీవ్ ఒక ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నారు. చూడాలి, ఇక్కడ ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. థౌజండ్ డే వార్, థౌజండ్ అనేది ఒక వర్డ్, అలాగే డే అనేది ఒక వర్డ్. ఇక్కడ రెండు పదాలను ఈ హైఫన్ కలుపుతుంది కాబట్టి దీన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. కాబట్టి ఇది యాడ్జెక్టివ్, ఇక్కడ వార్ అనేది నౌన్. ఒక నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్. అలాగే the Kremlin responded that it was open to negotiation while Ukrainian President Vladimir Zelensky cautioned that any deal would have to pave the way to a lasting peace. The Kremlin అంటే రష్యా అధ్యక్షుడు నివసించే ప్రదేశాన్ని క్రెమ్లిన్ అంటారు. రెస్పాండెడ్ ప్రతిస్పందించింది. రెస్పాండెడ్ అనేది వీటులో ఉంది. క్రెమ్లిన్ రెస్పాండెడ్ అంటే రష్యా అధ్యక్షుని యొక్క నివాసం స్పందించింది. దట్ అని it was open to negotiations అంటే ఇది చర్చలకు సిద్ధంగా ఉందని. ఏది? క్రెమ్లిన్ అంటే రష్యా దేశం చర్చలకు సిద్ధంగా ఉందని. నెగోషియేషన్స్ అంటే చర్చలు. ఇక్కడ రెస్పాండెడ్ అనేది వీటిలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా వాజ్ అనేది వీటిలో చెప్పడం జరిగింది. It was open to negotiations అంటే చర్చలకు సిద్ధంగా ఉంది. వైల్ అదే సమయంలో Ukrainian President Vladimir Zelensky cautioned, Ukrainian అధ్యక్షుడైనటువంటి వ్లాడిమిర్ జెలెన్స్కీ కాషన్డ్ హెచ్చరించారు. దట్ అని any deal would have to pave the way to a lasting peace. ఏ ఒప్పందమైనా శాశ్వత శాంతికి మార్గమం సుగమం చేయాలని అతను హెచ్చరించారు. దట్ అని ఎనీ డీల్ ఏదైనా ఒప్పందం would have to pave the way to a lasting peace. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. Ukraine President Vladimir Zelensky cautioned అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. That any deal would have to pave the way to lasting peace. ఏ ఒప్పందమైనా శాశ్వత శాంతికి మార్గమం సుగమం చేయాలని అతను హెచ్చరించారు. ఇక్కడ ఉండేటటువంటి విల్ కాస్త వుడ్ అయింది. Will have to pave the way అంటే మార్గమం సుగమం చేయాలి. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి would have to pave the way మార్గం సుగమం చేయాలని. To a lasting peace, lasting peace అంటే శాశ్వత శాంతి. లాస్టింగ్ అంటే శాశ్వతంగా, పీస్ శాంతి. ఏ ఒప్పందమైనా శాశ్వత శాంతికి మార్గం సుగమం చేయాలని ఉక్రెయిన్ అధ్యక్షులు వ్లాదిమిర్ జెలెన్స్కీ హెచ్చరించారు. అలాగే in a post on his Truth Social platform Mister Trump said Russia and Ukraine have each lost hundreds of thousands of soldiers in a war that should never have started. In a post అంటే ఒక పోస్ట్లో, on his Truth Social platform అంటే అతని యొక్క ట్రూత్ అనే సోషల్ ప్లాట్ఫామ్లో మిస్టర్ ట్రంప్ సెడ్ అన్నారు. సెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Russia and Ukraine have each lost hundreds of thousands of soldiers in a war. Russia మరియు ఉక్రెయిన్ ఒక్కొక్క దేశం వందల వేల మంది సైనికులను కోల్పోయాయని అన్నారు. రష్యా అండ్ మరియు ఉక్రెయిన్ have each lost, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has or have plus V three చూడాలి. రష్యా అండ్ యుక్రెయిన్ అనేది సబ్జెక్ట్ ఇక్కడ, హ్యాస్ ఎందుకు రాలేదంటే రష్యా అండ్ ఉక్రెయిన్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. ఈచ్ అంటే ప్రతి ఒక్కటి, లాస్ట్ అనేది V three, lose V one, lost V two, lost V three. Lost కోల్పోయాయి. Hundreds of thousands of soldiers in a war అంటే వందల వేల మంది సైనికులు కోల్పోయారని ట్రంప్ తన యొక్క ట్రూత్ అనే సోషల్ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేశారు. దట్ అది should never have started, అలాంటి యుద్ధం ఎప్పుడూ ప్రారంభం కాకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. Should never have started. చూడాలి, ఎప్పుడైనా కూడా షుడ్ తర్వాత హ్యావ్ వచ్చి ప్లస్ వి త్రీ వస్తే అలా జరగకుండా ఉండాల్సింది అనే అర్థంలో చెప్పాలి. Should never have started అని ఉంది మన ఎగ్జాంపుల్, అంటే ఎప్పుడు అలా జరిగి ఉండాల్సింది కాదు. I should not have taken it, నేను అది తీసుకొని ఉండాల్సింది కాదు. తీసుకున్నావు కానీ తీసుకొని ఉండకూడదు. నేను తిని ఉండాల్సింది. I should have eaten, I should have eaten it అంటే నేను దాన్ని తిని ఉండాల్సింది కానీ తినలేదు, అంటే జరిగిపోయింది, అలా జరగకుండా ఉండాల్సింది అని చెప్పుకునేటప్పుడు ఈ స్ట్రక్చర్ ఉండాలి. Should plus have plus V three. నేను మీకు పాఠం చెప్పి ఉండాల్సింది. I should have taught a lesson to you అని అర్థం చేసుకోవాలి. ఇలాంటి స్ట్రక్చర్స్ మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. Should never have started, అది ప్రారంభం ఉండి ఉండాల్సింది కాదు కానీ ప్రారంభమైంది. అలాగే there should be an immediate ceasefire and negotiation should begin. There should be an immediate ceasefire అంటే తక్షణమే కాల్పుల విరమణ ఉండాలి. Should be అంటే ఉండాలి. చూడాలి, ఎప్పుడు కూడా షుడ్ వచ్చినప్పుడు లీ అనే ఉండాలి కాబట్టి బి అంటే ఉండడం. There should be an immediate ceasefire అంటే తక్షణమే కాల్పుల విరమణ ఉండాలి. అండ్ మరియు నెగోషియేషన్ should begin, చర్చలు ప్రారంభం కావాలి. షుడ్ వచ్చినప్పుడు ఇలా ఉంటుంది, should begin ప్రారంభం కావాలి, should be ఉండాలి. Too many lives are being needlessly wasted, too many families destroyed, Mister Trump said. Too many lives అంటే చాలామంది జీవితాలు, are being needlessly wasted. Needlessly wasted అంటే చాలామంది జీవితాలు అనవసరంగా వృధా అవుతున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఎవరు వృధా చేస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇలాంటి స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. చూడాలి, టూ మెనీ లైవ్స్ అంటే చాలామంది జీవితాలు, are being needlessly wasted, చాలామంది జీవితాలు అనవసరంగా వృధా అవుతున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Object plus is am are plus Being plus V three. చూడాలి, టూ మెనీ లైవ్స్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, ఇక్కడ ఆర్ రావడం జరిగింది. ఈజ్ ఉండాలి, యామ్ ఉండాలి లేదా ఆర్ ఉండాలి. యామ్ అనేది కేవలం ఐకి మాత్రమే ఉంటుంది. ఈజ్ అనేది he, she, it మరియు నేమ్స్కి అంటే సింగులర్కి మాత్రమే ఉంటుంది. ఆర్ అనేది ప్లూరల్ బహువచనంకు ఉంటుంది. టూ ఇక్కడ టూ మెనీ లైవ్స్ అనేది బహువచనం ఉంది కాబట్టి ఆర్ చెప్పడం జరిగింది. బీయింగ్ యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉన్నట్టు రాయడం జరిగింది. నీడ్లెస్లీ అంటే అనవసరంగా. వేస్టెడ్ అనేది వి త్రీలో ఉంది కాబట్టి ఇలా స్ట్రక్చర్లు చెక్ చేసుకుంటూ మీరు నోట్ చేసుకుంటూ డైరీ కనుక మెయింటైన్ చేస్తే మీరు కూడా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, అలాగే రాస్తారు, చదువుతారు కూడా. టూ మెనీ ఫ్యామిలీస్ డెస్ట్రాయిడ్ అంటే చాలామంది కుటుంబాలు కూడా నాశనం అయ్యాయి. Mister Trump said, Mister Trump అన్నారు. ఇది వీటిలో ఉంది సెడ్ అనేది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. He urged Russian President Vladimir Putin to act to bring an end to the fighting. పోరాటానికి ముగింపు పలికేందుకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. He urged అంటే ఎవరు? ట్రంప్. He అంటే ట్రంప్, అర్జ్డ్ అంటే కోరారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. He urged Russian President Vladimir Putin అంటే ట్రంప్ వ్లాదిమిర్ పుతిన్ కోరారు. టు యాక్ట్ అంటే చర్య తీసుకోవాలని. To bring an end the fighting అంటే పోరాటానికి ముగింపు పలికేందుకు రష్యా అధ్యక్షుడు చర్యలు తీసుకోవాలని అతను కోరారు. చూడాలి, ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి పదాన్ని నోట్ చేసుకుంటూ, స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ, మీరు ఎప్పటికప్పుడు డౌట్స్ అడుగుతూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.